ఏలూరు జిల్లా ధర్మాజిగూడెం నుండి లింగపాలెం మీదుగా హైదరాబాద్ వెళ్తున్న భారతీ ట్రావెల్ బస్సు డ్రైవర్ ఫుల్లుగా మద్యం సేవించడం వల్ల జరిగిన ఘటన. బైక్ పై వెళ్తున్న ఇద్దరిని ఢీకొట్టిన ప్రైవేట్ బస్సు. ఇద్దరి పరిస్థితి విషమం. ఇద్దరిని ఢీకొట్టి వేగంగా వెళ్తున్న నేపథ్యంలో బస్సులో నుంచి దూకేసిన ప్యాసింజర్ మృతి. బైక్ పై వెళ్తున్న ఇద్దరికి, బస్సులో ఉన్న ఇద్దరికి గాయాలు. ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. మొత్తం నలుగురికి గాయాలు. అందులో ఇద్దరికి తీవ్ర గాయాలు. పరారీలో ఉన్న బస్ డ్రైవర్.
బస్సులో ఇద్దరు డ్రైవర్ ఉంటారు, రెండో డ్రైవర్ అయినా ఎందుకంటే అతని తాలూకు ఎవరు రాలా. మిగిలిన ప్యాసింజర్లు అందరూ వచ్చారు, తీసుకెళ్ళిపోయారు. వాళ్ళ రిలేటివ్స్ వచ్చి తీసుకెళ్ళిపోయారు. అతనికి సంబంధించి ఎవరు రాలా. కాబట్టి మనం అనుకుంటున్నాం బస్ డ్రైవర్ ఎవరు తెలియదు.
ఇంకా అతను కాకుండా ఎవరు ఉండే అవకాశం ఉందా?
లేదు, ఎవరు లేరు లోపల.